శ్రీ గురుభ్యో నమః. ఆదివారం ఇరవై ఐదవ తేదీ వచ్చేటటువంటి రథసప్తమి రోజు మనం ఏ విధంగా సూర్య భగవానుడిని ఆరాధించాలో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. మాఘమాసంలో శుక్లపక్ష సప్తమి తిథి నాడు జరుపుకునే ప్రధానమైన పండగ రథసప్తమి. సూర్య భగవానుడిని ప్రత్యక్ష దైవంగా ఆరాధించే పవిత్రమైన రోజు ఇది. భగవద్గీతలో భగవానుడు జ్యోతిషాం రవిహి అంశుమాన్ అన్నారు. అంటే వెలుగునిచ్చే వాటిలో కిరణాలు కలిగిన సూర్యుడు నా స్వరూపము అని. సూర్యుడు తన ఏడు అశ్వాల రథాన్ని పూర్తిగా ఉత్తర దిక్కుకు మళ్లించి ప్రచండ తేజస్సుతో ప్రయాణించే రోజు ఈ రథసప్తమి. ఈ రథసప్తమి రోజు సూర్యుడి ఆరాధన వల్ల ఆరోగ్యం సిద్ధిస్తుంది. ఆదిత్య హృదయ స్తోత్రమును పఠించడం వల్ల కూడా ఆరోగ్యం సిద్ధిస్తుంది. ఈ ఆదిత్య హృదయం స్తోత్రాన్ని అగస్త్య మహర్షి శ్రీరాముడికి ఉపదేశించారు. రావణుడితో యుద్ధం చేస్తున్న సమయంలో శ్రీరాముడు అలసిపోయినప్పుడు ఆయనకు ఉత్సాహాన్ని, విజయాన్ని అందించడానికి అగస్త్య మహర్షి ఈ స్తోత్రాన్ని అందించారు. ఇది సూర్య భగవానుడిని కీర్తించే అత్యంత శక్తివంతమైన స్తోత్రం. ఇది మామూలుగా ఎటువంటి పూజలు చేసుకునే పుస్తకాల్లో అయినా దొరుకుతుంది ఈ ఆదిత్య హృదయం స్తోత్రం. ఈ ఆదిత్య హృదయం స్తోత్రాన్ని పఠించడం వల్ల ఆరోగ్యం సిద్ధిస్తుంది. ముఖ్యంగా ఆరోగ్యం సిద్ధిస్తుంది. సూర్య భగవానుడు ఆరోగ్య ప్రదాత. మనకి అదృష్టవశాత్తు ఈ రథసప్తమి సూర్యుడికి ప్రీతికరమైన రోజు అయినటువంటి ఆదివారం నాడు వచ్చింది. ఎవరికైనా ఆరోగ్యం బాగాలేకపోతే ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పఠిస్తే వాళ్ళకి స్వస్థత చేకూరుతుంది. రథసప్తమి రోజున ఆచరించే ప్రధానమైన విధి జిల్లేడు ఆకులతో స్నానం.
స్నానం చేసేటప్పుడు ఏడు జిల్లేడు ఆకులు, జిల్లేడు ఆకులను అర్కపత్రము అని అంటారు. ఏడు జిల్లేడు ఆకులు, ఏడు రేగు పండ్లు, కొంచెం అక్షతలు, కొంచెం నువ్వులు తలపైన మరియు భుజాలపైన పెట్టుకొని స్నానం చేయాలి. ఎలా స్నానం చేయాలంటే ఒక ఆకు తల మీద, రెండు ఆకులు భుజాల మీద, రెండు ఆకులు మోకాళ్ళ మీద, రెండు ఆకులు పాదాల మీద పెట్టుకొని స్నానం చేయాలి. స్నానం చేసేటప్పుడు పఠించాల్సిన శ్లోకం యద్యజన్మకృతం పాపం మయా సప్తసు జన్మసు తన్మే రోగం చ శోకం చ మా కరీహంతు సప్తమి ఏతజ్జన్మకృతం పాపం యచ్చ జన్మాంతరార్జితం మనోవాక్కాయజం యచ్చ జ్ఞాతాజ్ఞాతే చ ఏ పునః ఇతి సప్తవిధం పాపం స్నానాన్మే సప్త సప్తికే సప్తవ్యాధి సమాయుక్తం హరమాకరి సప్తమి. దీనికి అర్థం ఏంటంటే, ఓ సూర్యదేవా, ఏడు జన్మలలో నేను చేసిన పాపాలను, ఈ జన్మలో తెలిసి తెలియక చేసిన పాపాలను, మానసిక వాచిక కాయకాల ద్వారా చేసిన పాపాలను తొలగించి నా రోగాలను శోకాన్ని దూరం చెయ్యి అని ఈ శ్లోకానికి అర్థం. ఇలా స్నానం చేయడం వల్ల ఏడు జన్మల పాపాలు, రోగాలు నశించిపోతాయి అని నమ్మకం, విశ్వాసం. జిల్లేడు ఆకులకు సూర్యశక్తిని గ్రహించే గుణం ఉంటుంది. స్నానం పూర్తయ్యాక సూర్యునికి ఎదురుగా నిలబడి దోసిట్లో నీళ్లు పోసుకొని వదులుతూ ఈ శ్లోకం చదవాలి. సప్త సప్తివహ ప్రీత సప్తలోక ప్రదీపన సప్తమీ సహితో దేవ గృహాన్ అర్ఘ్యం దివాకర.
దీనికి అర్థం ఏమిటంటే, ఏడు అశ్వాలపై రథంపై స్వారీ చేసేవాడా, ఏడు లోకాలకు వెలుగునిచ్చేవాడా ఓ దివాకర, సప్తమి తిథి నాడు నేను సమర్పిస్తున్న ఈ అర్ఘ్యాన్ని స్వీకరించు అని ఈ శ్లోకానికి అర్థం. ఈ శ్లోకాలు పలకడం కష్టంగా అనిపిస్తే ఓం శ్రీ సూర్యనారాయణాయ నమః లేదా ఓం భాస్కరాయ నమః అని మనసులో స్మరించుకుంటూ స్నానం మరియు పూజ చేయవచ్చు. ఇక్కడ భక్తి ప్రధానం. అలాగే ఇంటి ముందు లేదా తులసి కోట దగ్గర రథం ముగ్గు వేస్తారు. అలాగే ఇంటి ఆరు బయట లేదా సూర్యుడు కనిపించే చోట పిడకలతో పొయ్యి వెలిగించి ఒక మట్టి పాత్రలో పాలు పోసి పొంగిస్తారు. పొంగిన పాలలో బియ్యం, బెల్లం, నెయ్యి వేసి పరమాన్నం చేస్తారు. ఈ పరమాన్నాన్ని చిక్కుడు ఆకుల ఆకులలో పెట్టి సూర్యుడికి నివేదన చేస్తారు. చిక్కుడు ఆకులు దొరకని పక్షంలో అరటి ఆకులు లేదా విస్తరాకులలో కూడా పెట్టవచ్చు. అది కూడా దొరకని పక్షంలో శుభ్రమైన ప్లేట్లో అయినా పెట్టవచ్చు. చిక్కుడు ఆకులు సూర్యునికి ప్రీతికరమైనవి. సూర్యుడిని ద్వాదశ నామాలతో కూడా పూజ చేయవచ్చు. పన్నెండు నామాలు. ఓం మిత్రాయ నమః, ఓం రవయే నమః, ఓం సూర్యాయ నమః, ఓం భానువే నమః, ఓం ఖగాయ నమః, ఓం పూష్ణే నమః, ఓం హిరణ్యగర్భాయ నమః, ఓం మరీచయే నమః, ఓం ఆదిత్యాయ నమః, ఓం సవిత్రే నమః, ఓం అర్కాయ నమః, ఓం భాస్కరాయ నమః అని ఈ పన్నెండు నామాలతో పూజ చేసి హారతి ఇచ్చి సూర్యుడి యొక్క ఆరాధన కంప్లీట్ అవుతుంది. చలికాలం తగ్గి ఎండాకాలం ప్రారంభం అవుతుంది అని సూచన ఇది. మన శరీరాన్ని మారుతున్న వాతావరణానికి సిద్ధం చేయడమే ఈ పండగలోని ఆంతర్యం. ఓం నమో భగవతే వాసుదేవాయ. ఏతత్ఫలం శ్రీకృష్ణార్పణమస్తు. స్వస్తి. మరిన్ని ఇటువంటి వీడియోస్ కోసం భగవద్గీత తెలుసుకుందాం ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరందరూ కూడా ఈ విధంగా సూర్య ఆరాధన చేసి ఆ ఆదిత్యుని కృపా కటాక్షాలకు పాత్రులై మీ కుటుంబానికి అందరికి కూడా ఆరోగ్యం సిద్ధించాలని కోరుకుంటున్నాను.